మాయదారి లోకమిది మమతుడిగిన కూపమిది, మాయదారి లోకమిది మమతుడిగిన కూపమిది, మనుగడ బహు కష్టము తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా. మాయదారి లోకమిది మమతుడిగిన కూపమిది, మనుగడ బహు కష్టము తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా. కరుణనేది కనిపించదు ఎచ్చట, కౌటిల్యమే ప్రతివారికి ముచ్చట. కరుణనేది కనిపించదు ఎచ్చట, కౌటిల్యమే ప్రతివారికి ముచ్చట. స్వార్థపురా కాసురులు పాదుండిరి ఇచ్చట, ప్రతివారిని ఆకలికి ఆరగించి త్రేంచుట. మాయదారి లోకమిది మమ తిడుగిన కూపమిది, మనుగడ బహు కష్టము తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా. గోముఖ వ్యాఘ్రాల మసలు జనారణ్యలోగిలి, మోసాలు ద్వేషాలు కలిసుండే కూడలి. గోముఖ వ్యాఘ్రాల మసలు జనారణ్యలోగిలి, మోసాలు ద్వేషాలు కలిసుండే కూడలి. అధికార మదమత్తుల రాగాల జావలి, అధికార మదమత్తుల రాగాల జావలి, సామాన్యుని తైలముతో వేగించే బానలి. మాయదారి లోకమిది మమ తుడిగిన కూపమిది, మనుగడ బహు కష్టము తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా. కంటికి రెప్పకు ఉన్నద దూరము, కాటికి ఇంటికి కనిపించదు ఆ మాత్రము. కంటికి రెప్పకు ఉన్నద దూరము, కాటికి ఇంటికి కనిపించదు ఆ మాత్రము. కను తెరువు విషాదాలు పుట్టుక, కను తెరువు విషాదాల పుట్టుక, కన్ను మూస్తే ఆనందపు గిట్టుక. మాయదారి లోకమిది మమ తుడిగిన కూపమిది, మనుగడ బహు కష్టము తమ్ముడా, అనురాగం ఎండమావి తమ్ముడా.
మాయదారి లోకమిది మమ తుడిగిన కూపమిది, మనుగడబవు కష్టము తమ్ముడా. అనురాగం ఎండమామి తమ్ముడా, మన అనురాగం ఎండమామి తమ్ముడా.